బీఆర్ఎస్ ప్రభుత్వంలోని పేద ముస్లింలు ఆర్థికంగా బలపడ్డారని, ముస్లింలకు ఎన్నోసంక్షేమ పథకాలు తీసుకొచ్చిన ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వమని బీఆర్ఎస్ పెద్దపల్లి ఎంపీ అభ్యర్థి కొప్పుల ఈశ్వర్, రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ అన్నారు. రంజాన్ పర్వదినం సందర్భంగా గోదావరిఖనిలోని ఈద్గాల వద్ద గురువారం ముస్లిం సోదరులు జరిపిన ప్రత్యేక ప్రార్థనల్లో మాజీ మంత్రి, మాజీ ఎమ్మెల్యేలు పాల్గొని ప్రార్థనలు నిర్వహించిన అనంతరం వారు మాట్లాడుతూ, దేశంలో ఎక్కడా లేని విధంగా కేసీఆర్ ముస్లింలకు షాదీ ముబారక్ పథకం అందించి పేద ముస్లింల పెళ్లిళ్లకు అండగా నిలిచారని అన్నారు. రంజాన్ పండుగ సందర్భంగా రంజాన్ తోఫాను అందించారని, మసీదులలో పనిచేసే ఇమాం మౌజింల వృత్తిని గౌరవించి గౌరవ వేతనం కల్పించిన వ్యక్తి కేసీఆర్ అని, బీఆర్ఎస్ ప్రభుత్వం అన్ని మతాలను కులాలను సమానత్వంతో చూస్తూ వచ్చిందని తెలిపారు. అన్ని మతాలను కులాలను సమానత్వంతో చూస్తూ వచ్చిందని తెలిపారు. రంజాన్ మాసంలో నెల రోజుల పాటు కఠోర ఉపవాస దీక్షతో ఉండి రంజాన్ పండుగను జరుపుకుంటున్న ముస్లింలందరికీ రంజాన్ శుభాకాంక్షలు తెలిపారు.
ముస్లిం సోదరులు వాళ్ళు పేదవారైనా ధనవంతులైనా ఈ మాసం అంతా కూడా దాదాపుగా ఒక నిద్రపోయే సమయం తప్ప మిగిలిన సమయం అంతా కూడా ఆ దేవుడి ప్రార్థనలో ఉంటారనేటువంటిది వాస్తవం. ఈ మాసం అంతా కూడా మీరు ప్రార్థనలో ఉన్నప్పుడు కోరుకునేలలో ఒకటే, ఈ సమాజం బాగుండాలి, అందరూ బాగుండాలి, ఎక్కడ కూడా ఎవరికి అన్యాయం జరగవద్దు, అందరూ అందరితో కలిసి ఉండాలి, ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలనేటువంటి భావంతో ఈ యొక్క మాసం అంతా కూడా మీరు ప్రార్థనలో ఉంటారు. అందుకే కఠోరమైనటువంటి దీక్షను కూడా మీరు చేస్తూ ఉంటారు. మరి ఈ సందర్భంలో రంజాన్ దినమైనటువంటి పవిత్ర దినం సందర్భంగా మీ అందరికీ శుభాకాంక్షలు చెప్పడం అనేటువంటిది సమాజంలో ఒక గుర్తింపు ఉన్నటువంటి వారిగా మా అందరి యొక్క బాధ్యత. ఇక్కడ అమలు చేసినటువంటి అనేక సంక్షేమ కార్యక్రమాలు, మరి ముఖ్యంగా మా ముస్లిం మైనార్టీ సోదరుల కోసం ఇమాం మౌజులకు ఎక్కడైనా వాళ్ళని గుర్తించి వాళ్ళని ఆర్థికంగా ఆదుకోవాలనే ఆలోచన చేసిన రాష్ట్రం ఎక్కడ లేదు. వాళ్ళ మత విశ్వాసాలను కాపాడాలని, వాళ్ళ ఆర్థిక వృద్ధిని పెంచి పెంచి పోషించాలని, వాళ్ళు కూడా చదువుకోవాలని, వారికి ఉన్నటువంటి టెంపుల్స్ అయితే ఏవైతే మసీదులు ఉన్నాయో, దర్గాలు ఉన్నాయో వాటిని కూడా డెవలప్ చేయాలని ఎక్కడ కూడా బడ్జెట్ నుంచి డైరెక్ట్గా డబ్బులు పెట్టి మరి డెవలప్ చేసినటువంటి సందర్భాలు కూడా దేశంలో ఎక్కడ లేవు. అవి కేసీఆర్ గారి పరిపాలనలోనే అనేక సంక్షేమ కార్యక్రమాలు వచ్చినాయి.
రంజాన్ మాసంలో వెలువడ్డటువంటి ఈ యొక్క ఖురాన్ను ఇచ్చినటువంటి మంచి ప్రబోధాలను ఇచ్చి గొప్పగా అందరూ కూడా రోజా పాటించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా అల్లా దీవెనలతోని మీరు, మీ కుటుంబాలు, మీరందరూ అనుకున్నటువంటి కోరికలన్నీ కూడా నెరవేరాలని ఈ సందర్భంగా మనస్ఫూర్తిగా అల్లాను వేడుకుంటూ, ఈరోజు ఈ యొక్క రంజాన్ మాసంలో మన ప్రాంతంలో ఉన్నటువంటి మౌల్ సాబులు, ఇమాం సాబులు, అదేవిధంగా మస్జిద్ కమిటీ సభ్యులందరూ కూడా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ముస్లిం సమాజాన్ని గొప్పగా ఈ యొక్క క్రమశిక్షణమైనటువంటి జీవితాన్ని అలవర్చుకునేటువంటి విధంగా చెడు అలవాట్లకు బానిసలు కాకుండా గొప్పగా తీర్చిదిద్దుతున్నటువంటి ఇమాం సాబులకు, మౌల్ సాబులకు హృదయపూర్వకంగా శిరస్సు వంచి నమస్కారాలు ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ యొక్క భారతదేశంలో ఉన్నటువంటి ఈ యొక్క సంస్కృతి సాంప్రదాయాలు, అదేవిధంగా హిందూ ముస్లిం బాయ్ బాయ్ అనేటువంటి ఒక గొప్ప సంస్కృతిని మనం అలవర్చుకున్నటువంటి గంగా రంజాన్ సందర్భంగా మనం అందరం కూడా ఈ యొక్క గొప్పగా పండుగ జరుపుకుంటున్నటువంటి యొక్క సందర్భంగా మీకు అందరికీ కూడా రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తూ, గతంలో 5 ఏళ్ల పాటు నాకు గొప్పగా పరిపాలన చేసేటువంటి అవకాశం కల్పించినటువంటి మీకు అందరికీ కూడా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు కూడా తెలియజేస్తూ, నా హయాంలో ఒక కరోనా రావడం అనేక ఇబ్బందులైనా కూడా ముస్లిం పెద్దలు ఇమాం సాబులు, మౌల్ సాబులు చెప్పినటువంటి దానికి అనుగుణంగా కార్యాచరణలో ముందుకు నడిచినాం. ఇక్కడ ఒక ముస్లింలకు సంబంధించినటువంటి మైనార్టీ హాస్టల్ను ఏర్పాటు చేసుకున్నాం. ఒక 500 కోట్లతోని మెడికల్ కళాశాలను కూడా ఏర్పాటు చేసుకొని గొప్పగా అభివృద్ధి పదంలో నడిపించినాం. ఆ యొక్క దీవెనలు మళ్ళీ ఎప్పటికి కూడా మీ అందరికీ కూడా ఉండాలని, అదేవిధంగా ఈ ప్రాంతం అభివృద్ధి కావాలని కోరుకునేటువంటి మాకందరికీ కూడా ఎల్లవేళ అల్లా దీవెనలు మీకు, మీ కుటుంబ సభ్యులకు అందరికీ కూడా ఉండాలని మనస్ఫూర్తిగా, ఇంకా ఈ ప్రాంతంలో కబ్రస్థాన్లు లేక ఇబ్బందులు ఉన్నాయి. తప్పకుండా రాబోయేటువంటి కాలంలో అభివృద్ధి కంటిన్యూ ప్రాసెస్ ఇవాళ కాదు, స్వాతంత్రం వచ్చి 60 ఏళ్ళు అయింది. ఈ యొక్క 60 ఏళ్ల కాలంలో స్వతంత్రం అభివృద్ధి జరుగుతూనే ఉన్నది. నా 5 ఏళ్ల కాలంలో నాకు తోచినటువంటి విధంగా మీ అందరి సహకారంతో అభివృద్ధి కార్యాచరణతో ముందుకు పోయినా మీ అందరికీ కూడా ఈ సందర్భంగా రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.